Tax saving strategies ఇలా కూడా భారీగా టాక్స్ సేవ్ చేయొచ్చు. బెస్ట్ టిప్స్ మీకోసం. ఫైనాన్షియల్ ఇయర్ పూర్తవడానికి ఇంకెన్నో రోజులు లేవు. మీరు కూడా ట్యాక్స్ ఎలా సేవ్ చేయాలని ఆలోచిస్తున్నారా? ఇక్కడున్న టిప్స్ పాటిస్తే మీరు ఖచ్చితంగా చాలా డబ్బు ఆదా చేయొచ్చు. అవేంటో చూద్దాం రండి. ఆర్థిక సంవత్సరం ముగియడానికి కొన్ని రోజులే మిగిలాయి. సాధారణంగా ఈ టైంలో అందరూ ఎనభై సి మినహాయింపులను ఉపయోగిస్తారు. దీనితో పాటు ఇతర మార్గాలు కూడా ఉన్నాయి. ఈ పథకాల్లో పెట్టుబడి పెట్టేవారు మార్చి ముప్పై ఒకటి లోపు చెల్లించాలని గుర్తుంచుకోండి. ఎక్కడెక్కడ పెట్టుబడులు పెడితే టాక్స్లు తగ్గుతాయో ఇక్కడ తెలుసుకోండి. సెక్షన్ ఎనభై సి ప్రయోజనాలు. ఆదాయపు పన్ను చట్టంలోని సెక్షన్ ఎనభై సి ఉపయోగించి public provident fund, national savings certificate, tax saving fixed డిపాజిట్లు, జీవిత బీమా ప్రీమియంలు, సుకన్య సమృద్ధి యోజన వంటి పథకాల్లో పెట్టుబడి పెట్టడం ద్వారా టాక్స్ ఆదా చేసుకోవచ్చు. ఈఎల్ఎస్ఎస్ ఫండ్స్లో పెట్టుబడి. Equity linked savings schemes E L S S లో మీ పెట్టుబడిపై ఆదాయపు పన్ను చట్టంలోని సెక్షన్ ఎనభై సి కింద టాక్స్ ఆదా చేసుకోవచ్చు. ఇక్కడ మీరు రూ ఒకటి ఐదు లక్షల వరకు పెట్టుబడులు పెట్టినా మినహాయింపు లభిస్తుంది. Medical insurance. ఆదాయపు పన్ను చట్టంలోని సెక్షన్ ఎనభై డి కింద మెడికల్ ఇన్సూరెన్స్ ప్రీమియంలపై కూడా టాక్స్ ఆదా చేసుకోవచ్చు. మీకు, మీ భార్య, పిల్లలకు మెడికల్ ఇన్సూరెన్స్ ప్రీమియం చెల్లించడం ద్వారా ఇరవై ఐదు వేల రూపాయలు వరకు ఆదా చేయవచ్చు. అరవై ఏళ్లలోపు తల్లిదండ్రులకు అదనంగా ఇరవై ఐదు వేల రూపాయలు, వారు సీనియర్ సిటిజన్స్ అయితే యాభై వేల రూపాయలు వరకు పన్ను మినహాయింపులు పొందవచ్చు. కానీ ప్రీమియంలను మార్చి ముప్పై ఒకటి లోపు చెల్లించాలని గుర్తుపెట్టుకోండి. ఎన్పిఎస్లో పెట్టుబడి. నేషనల్ పెన్షన్ సిస్టమ్ ఎన్పిఎస్ లో పెట్టుబడి పెట్టడం ద్వారా కూడా సెక్షన్ ఎనభై సి కింద టాక్స్ ప్రయోజనాలు పొందవచ్చు. సెక్షన్ ఎనభై సిసిడి ఒకటి బి కింద యాభై వేల రూపాయలు అదనపు మినహాయింపు లభిస్తుంది. మీ యజమాని ఎన్పిఎస్కి డబ్బు చెల్లిస్తే సెక్షన్ ఎనభై సిసిడి రెండు కింద టాక్స్ ప్రయోజనాలు పొందవచ్చు. హోమ్ లోన్ మినహాయింపులు. మీరు హోమ్ లోన్ తీసుకుంటే మీరు తీసుకున్న అసలు తిరిగి చెల్లించడంపై సెక్షన్ ఎనభై సి కింద రూ ఒకటి ఐదు లక్షల వరకు మినహాయింపు లభిస్తుంది. సెక్షన్ ఇరవై నాలుగు బి కింద వడ్డీ చెల్లించడంపైన కన్సెషన్ పొందవచ్చు. మొదటిసారి ఇల్లు కొనుగోలు చేసేవారు సెక్షన్ ఎనభై ఈఈ కింద అదనంగా యాభై వేల రూపాయలు టాక్స్ తగ్గింపు పొందవచ్చు.
హెచ్ఆర్ఏ అద్దె చెల్లింపులపై. అద్దె ఇంట్లో ఉంటూ హౌస్ రెంట్ అలవెన్స్ హెచ్ఆర్ఏ తీసుకుంటే సెక్షన్ పది పదమూడు కింద మీకు టాక్స్ మినహాయింపు లభిస్తుంది. హెచ్ఆర్ఏ లేకపోయినా అద్దె చెల్లిస్తే సెక్షన్ ఎనభై జీజీ కింద సంవత్సరానికి అరవై వేల రూపాయల వరకు మినహాయింపు పొందవచ్చు. డొనేషన్స్. ఇవి కాకుండా మీరు ఇచ్చే డొనేషన్స్కి కూడా టాక్స్ మినహాయింపులు పొందవచ్చు. కానీ ఆ డబ్బు బ్యాంకు ద్వారా చెల్లించి ఉండాలి. రసీదు కూడా తీసుకోవాలి.